ఎస్పి చరణ్ గారు ఏదో ఒక లీగల్గా ఇనిషియేట్ చేశారు, ఎస్పీబి గారు వాయిస్ డీప్ ఫేక్ చేశారు.
అవునండి. అవును. అవునవును.
అది ఏంటి, నిజమేనా, ఏంటి దాని అప్డేట్ ఏంటి?
ఏం లేదండి. I think there was lot of communication issues మా సైడ్ నుంచి, ఇంకా ఎస్పి చరణ్ సార్ గారి వల్ల కూడా we face lot of communication issues. ఎవరైనా కానీ we want to do something exciting, present something exciting, honouring the legends that we have. అంతకు తప్పితే ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయాలన్న ఉద్దేశం ఏముండదు. అండ్ మేము చేసే చిన్న సినిమాలు అది కూడా మీరు చూస్తున్నారు, నేను చేసే ప్రయత్నాలు ఏది పెద్ద స్టార్స్ తోటి ఏదో కమర్షియల్గా చేయాలనేసి ఏం కోరుకోవట్లేదు. So there is no commercial mentality in this entire thing. We want to do something new. AI వచ్చినా కానీ ఏఐకి కొన్ని పర్మిటేషన్స్, కాంబినేషన్స్ ఉన్నాయి 100%. ఇవాళ మీ జాబ్ కానీ నా జాబ్ కానీ థ్రెట్లో ఉంది, రేపు ఏమవుతుందో మనకు తెలియదు. బట్ ఈ సిచ్యువేషన్లో all we can do is try to honour everything and do experiments. ఎందుకంటే నేను చేసినా ఎవరు చేసినా చేయకపోయినా ఎవల్యూషన్ జరుగుతుంది. సో ఆ కొన్ని విషయాలలో కొన్ని కమ్యూనికేషన్స్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎవ్రీథింగ్ is clear, ఏం ప్రాబ్లం లేదు.
ఇష్యూ అయితే రిజాల్వ్.
రిజాల్వ్డ్ అండి. యా.